ఇదిగా చూడండి, ఇది వరకులా మీరు మొండితనంగా ఉండకండి. ఇద్దరూ కలిసి ఉద్యోగం చేస్తేనే ఇల్లు గడుపుకుని నలుగురు మధ్యలో గౌరవంగా బతకలం. <laughs> అదే కాకుండా మీకు నెల నెల స్పెషల్ గా నేను 1000 రూపాయలు ఇస్తాను. దాంతో మందు కొట్టి మీరు జల్సా చేసుకోండి. <laughs> నన్ను మాత్రం ఉద్యోగం మానేయమని చెప్పొద్దు రాజా.
ఒక నెల ఉద్యోగానికి పంపిస్తే ఎంత డెప్త్ లోకి వెళ్ళిపోయావే. అమ్మో, నిన్ను ఇలాగే కంటిన్యూ చేస్తే ఈ డెప్త్ చాలా డేంజర్ అయిపోద్ది.
కత్తి!
అవునే, ఇది కత్తే. నువ్వు ఇలాంటి నీతి వాక్యాలు మాట్లాడతావని నాకు నెల ముందే కలొచ్చింది. అందుకే పటాన్ దగ్గర నుంచి ప్రత్యేకంగా ఈ కత్తి తెప్పించా. ఈ కత్తితో పొడిచానంటే ఇది నీ పొట్టలో దూరి ఎదురింటి బేబీ వీపులోంచి బయటకు వస్తుంది. This is last and final warning for you. రేపు ఉదయం సూర్యుడు వచ్చేసరికి నువ్వు ఉద్యోగం గురించి మాట్లాడావంటే సాయంత్రం చంద్రుడిని చూడు.